పల్నాడు జిల్లా trikoteswara swami దర్శనానికి అధిక సంఖ్యలో పోటెత్తిన భక్తులు. kotappakonda తిరునాళ్ళంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రాముఖ్యం గల పండుగ. ఈ తిరునాళ్ళలో ప్రభలు ప్రత్యేకం. ప్రభలను విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరిస్తారు. ఈ తిరునాళ్ల ప్రారంభానికి ముందే వారం రోజుల నుండి కోలాహలం మొదలవుతుంది. ముఖ్యంగా ప్రభల అలంకరణ ఇక్కడ చాలా ప్రాముఖ్యమైంది. పల్నాడు జిల్లా trikoteswara swami దర్శనానికి అధిక సంఖ్యలో పోటెత్తిన భక్తులు. kotappakonda తిరునాళ్ళంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రాముఖ్యం గల పండుగ. ఈ తిరునాళ్ళలో ప్రభలు ప్రత్యేకం. ప్రభలను విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరిస్తారు. ఈ తిరునాళ్ల ప్రారంభానికి ముందే వారం రోజుల నుండి కోలాహలం మొదలవుతుంది. ముఖ్యంగా ప్రభల అలంకరణ ఇక్కడ చాలా ప్రాముఖ్యమైంది.